కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో ఒక ప్రైవేట్ లేఅవుట్లో ఇరిగేషన్ కి సంబంధించిన కాలువలు ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. భూములకు నీటిపారుదల సౌకర్యం గల ఐదు అడుగుల కాలువను పూడ్చివేసి రెండు అడుగులకు కుదించి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలిపేసుకున్నారంటూ కాలువలని ఇష్టానుసారంగా మార్చుకున్నారని చెబుతున్నారు. ఇరిగేషన్ అధికారులు పర్మిషన్ లేకుండా కాలువలని ఏ విధంగా ఆక్రమిస్తారని నిలదీస్తున్నారు. రైతుల పొలాలకు నీళ్లు అందకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని, అయినా అధికారులు, అధికార పార్టీల నాయకులు ఒత్తిళ్లకు లోనై ఇటువంటి పొరపాట్లు చేస్తే రైతుల గతేమిటని నిలదీస్తున్నారు. ఇలాంటి భూ ఆక్రమణదారులంతా వైసీపీ ముసుగు వేసుకుని రైతుల నోట్లో మట్టి కొడుతున్నారని జనసేన నేత గునుకుల కిషోర్ ఆరోపించారు.
ఆడ కాపని అది అది వాస్తవంగా అయితే అటు లోపలికి వచ్చి అటు రోడ్డులో ఆ రోడ్డు మాదిరి అటు తిరిగింది. అటు తిరిగి ఆ కోసకు పోయి అటు తిరిగింది. దాన్ని అటు తీసేసి
పైన రానన్న, పైన.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
బళ్ళు బళ్ళు వేసుకుందాం.
కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో ఉన్నాం. నార్త్ రాజుపాలెం గ్రామంకు ఆనుకొని ఒక పంట కాలువ, రెండు పంట కాలువలు ఉన్నాయి. ఈ రెండు పంట కాలువల ద్వారా తపాతోపు గ్రామంలో దాదాపు వంద ఎకరాల పంటకి నీళ్లు పోయే పరిస్థితి ఉంది. కానీ గతంలో నుండి ఆ పరిస్థితి, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కారణం ఏంది అంటే ఈ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమాలు, అన్యాయాలకి పాల్పడుతూ ఈరోజు ఈ పంట కాలువలు బూట్ చేసే పరిస్థితికి వచ్చింది. రైతులు మాకు నీళ్లు రావటం లేదు, పంటలు వేసుకోవడానికి మాకు ఇబ్బందికరంగా ఉందని చెప్తుంటే వ్యక్తిగతంగా ఇక్కడ కొడవలూరు మండలంలో వైసీపీ నాయకుల అండదండలతోటి కొన్ని బ్లేడ్ బ్యాచీలు తిరుగుతూ ఉంటాయి అన్నమాట, కొన్ని చెంచా బ్యాచీలు తిరుగుతూ ఉంటాయి, రౌడీ పోకిరి బ్యాచీలు. ఈ బ్యాచీలు పోయి వాళ్ళ రైతుల్ని బెదిరించి ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. జనసేన పార్టీ ద్వారా మేము అడుగుతున్నాం అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఏఈ గారిని అయితే కొడ కోవూరు ఏఈ గారిని అయితే గత పన్నెండు రోజుల నుంచి ఏఈ గారికి, డిఈ గారికి, ఈఈ గారికి, ఎస్ఈ గారికి నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, వెళ్ళి కలుస్తున్నాను. ఈ విధంగా పంటకాలువ ఒకటి ఉంది, ఈ పంటకాల ద్వారా వంద ఎకరాలకి నీళ్లు పోయే పరిస్థితి ఉంది. కానీ ఆ పంటకాలువ బూట్ చేశారు. ఈరోజు ఏ ఏ విధంగా మీరు బూడుస్తారు అంటే పంటకాలువ ఉండే దశ కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం ఒక దశ పెట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ఈ రోజుకి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఏఈ గారు అయితే ఫోన్లు ఎత్తడం మానేశాడు. ఎందుకు మానేశాడో మాకైతే అర్థం కావట్లేదు. మీరు నిజాయితీగా కానీ మీరు పనిచేసి ఉంటే ఈరోజు నా ఫోన్ అయితే ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఏఈ గారు అని చెప్పి నేను జనసేన పార్టీ ద్వారా అడుగుతున్నాను.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
గతంలో పలుమార్లు చెప్పాము, అధికారులు బాగా చదువుకొని ఈ ఈ స్థానాల్ని అనుభవిస్తుంటారు. రానున్న రోజుల్లో మీరు మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. కానీ ఈ కబ్జాదారుల కోరలో ఇరుక్కొని వైసీపీ పెత్తందారుల ఇబ్బందులకు లోబడి మీరు చేసే చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికన్నిటికి కూడా రాబోయే ప్రభుత్వంలో మీరు జవాబు ఇవ్వాల్సి వస్తుంది. రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ రాజ్యాంగాన్ని గౌరవించి అసమానతలకు గురికాకుండా ఏకపక్షంగా వ్యవహరించే పద్ధతి మానుకోవాలి. ప్రభుత్వ స్థలాలు కాపాడాలి, మన పంట పొలాల కాలువలను కాపాడాలి. నదుల ఒడ్డున, చెరువుల ఒడ్డున, పంట కాలువల మాటున అన్ని రకాలుగా కూడా రియల్ ఎస్టేట్ కబ్జా ఊపందుకుంది. పర్టికులర్గా కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న గారంటే మాకేం వ్యక్తిగతంగా ద్వేషాలు లేవు. అడుగడుగున భూ కబ్జా ఉంది. జగనన్న భూ సర్వే ఒక పక్క జరుగుతుంటే వైసీపీ పెత్తందారుల బకాసుర సర్వే ఒక రకం ఒక పక్క జరుగుతుంది. ఆ స్థలాలు కనపడకూడదు, మట్టి తోలుకోవడం, కాలువలు బూడ్చడం, నదీ పరివాహక ప్రాంతాలు, చెరువులు బూడ్చేయడం, రియల్ ఎస్టేట్లో మార్చేయడం, ఆ కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓలు, ఆ అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో కూడా వారందరూ కూడా దీనికి బాధ్యులే అవుతారు.